శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గ్రూపు సభ్యులకు శుభోదయం, శుభం భూయాత్. ఈవేళ మనం విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయము నుండి భగవద్గీత పది పదకొండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అనేక వక్త్రనయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాచర్యమయం దేవం అనంతం విశ్వతో ముఖం. భగవానులు ఈ విధంగా తన యొక్క శరీరములో విశ్వరూపాన్ని చూపెడుతూ ఉన్నారు అర్జునుల వారికి ధృతరాష్ట్ర మహారాజా. ఇది ఎవరికి సాధ్యపడుతుంది? వంద ఐదు మంది ఉన్నటువంటి యొక్క కురు సామ్రాజ్యములో కౌరవేయులు వంద ఐదు మంది పాండవేయులు ఇప్పటి వరకు శ్రీకృష్ణ పరమాత్మని గురువుగా భావించగలిగినది సర్వశ్రేష్ఠుడు శ్రీకృష్ణుడు అని తెలుసుకోగలిగినది అర్జునుల వారు కనుక అర్జునుల వారికి తన యొక్క విభూతులను చూపెట్టి చివరిగా ఇప్పుడు ఈ యొక్క సర్వ సృష్టికి బీజం నేనే అని చెబుతూ ఉన్నాడు ధృతరాష్ట్ర మహారాజా. అర్జునుల వారు వీక్షిస్తూ ఉన్నారు. ఈ విధంగా పెక్కు ముఖములు నేత్రములు గలదియు అనేకములగు అద్భుత విషయములను చూపనదియు దివ్యములైన పెక్కు ఆభరణములతో కూడినదియు ఎత్తబడి ఉన్న అనేక దివ్యాయుధములు గలదియు దివ్యములైన పుష్పమాలికలను వస్త్రములను ధరించినదియు దివ్యమగు గంధపు పూలతో గంధపు పూతతో కూడియున్నదియు, అనేక ఆశ్చర్యములతో నిండియున్నదియు, ప్రకాశమానమైనదియు, అంతము లేనిదియు, ఎల్లెడల ముఖములు గలదియు అగు తన విశ్వరూపమును భగవానుడు అర్జునునకు చూపెను. ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుని భాగ్యము ఏమనవలే? ఎవరికి సాధ్యమో విశ్వరూపాన్ని, పరమాత్మ యొక్క విశ్వరూపమును చూడడానికి ఎవరికి శక్యం? అర్జునుల వారు ఈ రోజు చూస్తూ ఉన్నారు. మహారాజా, అర్జునుని యొక్క వినయ విధేయతలు, భక్తి ప్రపత్తులకు మెచ్చిన వాడై శ్రీకృష్ణ పరమాత్మ తన యొక్క విశ్వరూపాన్ని అర్జునుల వారికి చూపెడుతూ ఉన్నారు ధృతరాష్ట్ర మహారాజా అని సంజయుల వారు చెబుతూ ఉంటే ధృతరాష్ట్రుడు కాస్త ఆశ్చర్యచకితుడే. ఎందుచేత అంటే పరమాత్మని దర్శించినటువంటి అర్జునుడు విజయుడు అవడం తథ్యము కదా, ఇక మన పుత్రుల గతి ఏమిటి అని ఒక పక్క బాధ, రెండవ వైపు ఆ పరమాత్మ దర్శనము ఎవరికి సాధ్యమవుతుంది, అర్జునుడు చూడగలిగాడంటే ఎంత శ్రేష్ఠుడు అర్జునుడు అని ఒక పక్క. ఈ విధంగా అంతర్మదనం చెందుతూ ఉన్నాడు ధృతరాష్ట్రుడు. ప్రతి మనిషి కూడా తనలో దైవాన్ని చూడవచ్చు, తనలో రాక్షసుణ్ణి చూడవచ్చు. దైవిక లక్షణములు, రాక్షస లక్షణములు రెండు కూడా మనిషిలోనే ఉన్నవి. మానవుడు అనుకుంటే మాధవుడుగా పరిణితి చెందగలడు. మానవుడు ఆ యొక్క దైవిక భావము లేకపోతే రాక్షసుడుగా మారి పతనము అవ్వగలడు. ఈ రెండు మార్గాలను కూడా తనలోనే ఉన్నాయి అనే సత్యాన్ని తెలిపేవాడి నిజగురుడు, నిజ దైవం. శ్రీకృష్ణ పరమాత్మ లాంటి గురువు లభ్యమైనప్పుడు అర్జునుడికి ఇంకా దుఃఖము రహితము కాక ఉంటుందా? భ్రాంతి రహితము కాకుండా ఉంటుందా? నేటి కాలములో కూడా అర్జునుని లాంటి స్థితి కలిగినటువంటి, మార్పు పరివర్తన కలిగినటువంటి శిష్యులకు గురు కరుణ లేకపోదు, ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఇందులో ఏమాత్రము అనుమానము లేదు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.